సాంబరాజు షాగంటి అన్న గుడ్ మార్నింగ్. ధర్మసాగర్ రిజర్వాయర్ కాలువ విడుదల చేయకపోవడంతో వెయ్యి ఎకరాలలో పొలాలు ఎండిపోతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో చంద్రబాబు పాలన కనబడుతుంది తెలంగాణ పల్లెల్లో. సాంబరాజు చాగంటి అంటే మా గ్రామ యువకుడు సాంబరాజు, thank you తమ్ముడు. అయితే మొన్న మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా kadiyam drihhari, అదేవిధంగా ఇంకా వరంగల్ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి పంప్ హౌస్ స్టార్ట్ చేసుడుతోటే మొత్తం మన తెలంగాణ అది మన మన ధర్మసాగర్ చెరువు అంతా నిండినట్టు ఫోటోలు కొట్టింది కదా, వచ్చిదేనా మరి అది? మరి మొన్న అయితే పేపర్ వేసుకొచ్చిండ్రు, వెలుగు పేపర్లో చాలా పెద్ద వార్త, హెడ్డింగ్ వార్త అదే వేసుకొచ్చిండ్రు, బ్యానర్ ఐటెం కింద అదే వేసుకొచ్చిండ్రు. ఇటు ఇరిగేషన్ అది నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అటు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇటు చూస్తే మన డైపర్ లీడరు kadiyam drihhari గారు, వీళ్ళందరూ వచ్చిండ్రు కదా. మరి అది ఒట్టిదేనా, ఫోటోల మందమే ఆగిపోయిందా, నిజంగా ఇంకా పంపింగ్ జరుగుతుందా, చెరువు నింపుతున్నారా, ఆ చెరువుతో పాటు దాని కింద ఉన్న చెరువులు నింపే ప్రయత్నం చేస్తున్నారా లేదా అనేది సాంబరాజు ఒక్కసారి తమ్ముడు జర ఆ చెరువు దగ్గరికి పోయి ఫోటోలు కొట్టి జర పంపితే మళ్ళీ నేను దీన్ని చర్చ పెడతా. మన ధర్మసాగర్లో ఉన్న లీడర్లకు బుద్ధి రావాలి, ధర్మసాగర్ కింద ఉన్న లీడర్లకు బుద్ధి రావాలి, పంటలు ఎందుకు ఎండిపోయినాయి, ఇట్లా వెయ్యి ఎకరాలు ఎందుకు ఎండిపోతున్నాయి అనేది వాళ్ళకు బుద్ధి రావాలి. ఎందుకంటే వాళ్ళకి kadiyam drihhari చూడంగానే వాళ్ళకు దేవుని చూసినట్టు అవుతుంది. మరి ముసలోడు డెబ్బై నాలుగు సంవత్సరాలు గడిచినాయి, యువకులు ముందుకొస్తాను, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, వాళ్ళ ద్వారా కొత్త రాజకీయాన్ని ప్రవేశపెట్టాలని లేదు. ఓ kadiyam drihhari రాగానే kadiyam drihhari లీడర్ ఉన్నాడు, మేధావి. మేధావా? ఒక్కసారి నాతో టచ్ కూర్చోమ్మని ఏ పార్టీ మేధావో చెప్తా నేను, ఏ పార్టీ మేధావో చెప్తా. రాజకీయాలు అర్థం కానప్పుడు అవతలోడు మొత్తం మనకు మేధావి లాగానే కనబడతాడు. రాజకీయం మనకు వంట పట్టనప్పుడు, వాళ్ళు వేసే అడుగుల వెనుక ఉన్న మర్మమేందో మనకు తెలియనప్పుడు ప్రతోడు మనకు గొప్ప లీడర్లు ఎక్కడ కనబడతాడు. రాజకీయం విప్పి చెప్పేటోడు వచ్చినప్పుడు అవతలోడు అవతలోడు revanth reddy అంతటోడైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి అంతటోడైనా ఏ వీళ్ళు ఒట్టిది అనేది అర్థమైపోతుంది. కాబట్టి ఇదంతా వీళ్ళు చేసేదంతా లంగ రాజకీయం, జనానికి అర్థం కాని లంగ రాజకీయం.